ఉలవల్లో తక్షణ శక్తినిచ్చే సుగుణాలు ఎక్కువ. పోషకాహారం లోపం ఉన్నవారు ఉలవలను క్రమం తప్పకుండా తీసుకుంటే మంచిది. ఉలవల్లో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, పీచు అధికంగా ఉంటాయి. జీర్ణశక్తి మెరుగుదలకు ఉలవలు చాలా మంచిది. రక్తహీనతతో బాధపడేవారు తరచూ ఉలవలను తీసుకోవడం మంచిది. కీళ్ల నొప్పులు, ఎముకల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఉలవలు తింటే మంచిది. ప్రతిరోజు 2 చెంచాలైన ఉలవలు తీసుకుంటే శరీరానికి తగిన కాల్షియం అందుతుంది. ఋతుక్రమ సమస్యలతో ఇబ్బంది పడే అమ్మాయిలు ఆహారంలో భాగం చేసుకోవాలి. ఉలవల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజ లవణాలు చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతాయి. ప్రతిరోజు ఉలవలను ఆహారంలో చేర్చుకుంటే బరువు అదుపులో ఉంటుంది. రోజంతా ఉత్సాహంగా ఉంటారు. కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. రక్తనాళాల్లో పేరుకుపోయిన చెడు కొవ్వును కరిగించడంలో ఉలవలు సహాయపడతాయి. తద్వారా గుండెకు రక్త సరఫరా పెరుగుతుంది. హృదయ సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. మూత్ర సంబంధ సమస్యలు నివారించడంలో ఉలవలు సహాయపడతాయి. ఉలవలు తీసుకోవడం ద్వారా ఎక్కిళ్ల సమస్య నుంచి తక్షణ ఉపశమనం పొందొచ్చు. జ్వరం, ఆయాసం, దగ్గు వంటి సమస్యలతో బాధపడేవారు ఉలవల కాషాయం తాగడం చాలా మంచిది. ఈ కషాయం జ్వరం, దగ్గు వంటి సమస్యల నుంచి తక్షణ ఉపశమనాన్ని అందిస్తుంది.